ఫ్రెండ్స్ అని చెప్పమ్మా.
Hi friends.
Okay, bye friends.
Hello, welcome back to my channel again. ఇంకా ఇది వచ్చేసి పార్ట్ టూ, అంటే సండే రోజు వ్లాగ్లోనే ఇది కంటిన్యూషన్ అనమాట. ఇక లెంత్ ఎక్కువ అవుతుందని ఆ రోజు అయితే పెట్టలేదు. ఇంకా మేమైతే ఎన్టీఆర్ గార్డెన్కి వెళ్తున్నాం ఇప్పుడు పిల్లలతో పాటు. ఇక అందరం కలిసి అయితే వెళ్తున్నాము. ఇంకా ఇక్కడ సూపర్ క్లాసిక్ ఏరియా అనొచ్చు అసలుకి. ఒక సైడ్ సెక్రటరియట్, ఒక సైడ్ ఏమో Tank Bund, Lumbini park, N T R gardens. ఇక ఇక్కడికి వస్తానైతే ఇక మనకి ఫుల్ టైం స్పెండ్ చేయొచ్చు. ఇక ఫ్యామిలీతోనైతే మంచిగా వీడియోస్, ఫొటోస్, ఒక మెమరీస్ అన్ని క్రియేట్ చేసుకోవచ్చు కదా. ఇంకా సెక్రటరియట్ నైట్ వ్యూ అయితే సూపర్ అనిపించింది అసలుకి. ఆ లైట్స్తోనే మీకు చూపిస్తాను, ఇక ముందు వీడియోలో ఉంటుంది కదా, చాలా బాగుంది అసలుకి. ఇక్కడ లోపలికి అలా ఉండదంట, అంటే ఆధార్ కార్డు సంథింగ్ ఏవో ఉండాలంట. ఇంకా మేము ఏం అవన్నీ ఏం తెచ్చుకోలేదు కాబట్టి లోపలికైతే వెళ్ళడానికైతే సాహసం చేయలేదు. నెక్స్ట్ ఇక్కడ ఇటు సైడ్ వచ్చేసి మనకి ట్యాంక్ బండ్ బుద్ధుడు కనిపిస్తున్నాడా, నేను కొంచెం జూమ్ చేసినాను. ఇక్కడ నైట్ వ్యూ అయితే సూపర్ ఉంటుంది అసలుకి కదా. ఇంకా ఫ్యామిలీస్, లవర్స్ ఇక అందరికీ మంచి అడ్డా అనమాట. ఇక మేమైతే ఇక ఎన్టీఆర్ గార్డెన్స్కి అయితే వచ్చేసినాము. ఇక వచ్చేసిన తర్వాత ఇక పార్కింగ్ అయితే ఆబ్వియస్లీ కదా, పార్కింగ్ చేసిన తర్వాతనే లోపలికి వెళ్ళాలి. సో దానికోసం అయితే మేము పార్కింగ్ ఛార్జెస్ కట్టి అయితే లోపలికి వెళ్తున్నాము. ఇక పిల్లలైతే పడుకున్నారు. ఇక లోపలికి వెళ్ళేసరికి వాళ్ళు అయితే లేస్తారు. ఇక మా వాళ్ళు కొంచెం కనబడడానికి ఇబ్బంది పడుతుంటే నేను వాళ్ళని ఫస్ట్ మీరు వెళ్ళిన తర్వాత నేను వెళ్తాను అని చెప్పినాను. ఇక వెళ్ళగానే ఫస్ట్ ఆకలి వేసింది, గుడి దగ్గర నుంచి ఏం తినలే కాబట్టి పా ఇంకా కట్లెట్ తినేసి అయితే లోపలికి వచ్చినాము. వెళ్ళగానే ఎంట్రన్స్ పైకి ఎక్కితే మనకి ఇక సెక్రటరియట్ కనబడుతుంది. ఇక నైట్ లైట్స్ వేస్తే ఇంకా అదొక వేరే అమేజింగ్ అనమాట. ఇంకా ఇక్కడ వ్యూ చూడండి ఒకసారి, చుట్టూ జనాలతోనైతే నిండిపోయింది. హ్యాపీ అనిపించింది. సండే రోజు కదా, పిల్లలతో ఫ్యామిలీస్ టైం స్పెండ్ చేయడానికైతే ఎవరికి ఉండదు చెప్పండి. అట్లనే మేము కూడా వచ్చినాము. ఇంకా పిల్లలైతే మస్తు ఎంజాయ్ చేస్తారు అసలుకి. ఇక నెక్స్ట్ అయితే మేము ఇక్కడ కిందికి దిగగానే మనకి బంతిపూల వనం కనిపించింది. నాకైతే మళ్ళీ మా ఇల్లు గుర్తుకొచ్చింది ఊర్లో. మా ఊర్లో మా ఇంట్లో కూడా ఫుల్ బంతిపూల తోటలు. ఇక ఎవరైనా నా వీడియోస్ చూడకపోతే చూడండి, అందులో మా ఇంట్లో కూడా ఇట్లనే బంతిపూలు అన్నీ ఇంకా సేమ్ అదే గుర్తుకొచ్చింది నాకు ఒక్కసారి. ఇక సంక్రాంతి వ్లాగ్ గుర్తుకొచ్చింది. ఆ వ్లాగ్లో కూడా నేనైతే ఇట్లనే బంతిపూల వనం తోటలాగా ఇట్లనే చేయి పెట్టి తీసినాను అనమాట, రీక్రియేషన్ అనుకోండి. ఇక నెక్స్ట్ అయితే ఇక పిల్లలతో మనకి ఏడికి పోయినా ఒక తంట ఉంటుంది కదా, ఇక వాళ్ళు మనల్ని హెసిటేట్ చేస్తారనమాట.
పులి అగో అక్క చూడు ఏం చేస్తుంది. పులినే
పులి ఇగో ఆడ నిలబడు, ఆడ నిలబడు, అక్కతో నిలబడు. నువ్వు చెల్లె మీద చెయ్యి.
అమ్మో
అంతే, అక్కకి దగ్గర నిలబడు. అక్క అయితే అక్కకి దగ్గర నిలబడు.
అర్థం కాదు. పడదు, పడేసి
ఏంది చూడు ఎందుకు ఏడుస్తున్నావు? ఇయ్యాలా ఫోన్ ఇయ్యాలా? పప్పి మరి పప్పి పప్పి పప్పి. వాళ్ళు స్టార్ట్ చేసిర్రు. అయ్యో పువ్వులు చూడరు ఎంత బాగున్నాయో. <laughs> ఏం లేదా? అయ్యో
ఇది ఇది అసలు ఏం లేదు, బ్రిడ్జ్ ఉంటుంది, ఆ రౌండ్ సర్కిల్ తిరుగుతుందా. పోతా ముందు, నేను పోతా.
ఇక్కడ వచ్చేసి పిల్లల ఐటమ్స్ ఉన్నాయి. చా పిల్లలు ఆడుకునే వస్తువులు అన్నీ ఉన్నాయి, స్పెట్స్, బొమ్మలు. నెక్స్ట్ ఇక్కడ మేమైతే తినడానికి వచ్చినాము. ఇటు సైడ్ బేకరీ ఉంది, బేకరీ లాగా అయితే అందులో అయితే ఫుల్ రేట్లు ఉన్నాయి. ఇక మేమైతే పఫ్ఫులు తీసుకున్నాం, మా వాళ్ళు పఫ్ఫులు తీసుకున్నారు. కానీ మొత్తం ఆ ఓవెన్లో పెట్టే వరకు అయితే మొత్తం మాడిపోయినట్టు అయింది. ఇక ఆకలి మంటకైతే తినేసారు. ఇక్కడ బోటింగ్ బోటింగ్ చేద్దాం అనుకున్నాం కానీ చేయలేదు.
Night view.
ఇక మొత్తం అయితే తిరిగేసినాము, అన్ని ఎక్స్పీరియన్స్ చేసినాము ఆల్మోస్ట్ మాకైనంత వరకు అయితే. ఇక పిల్లలతోని కొంచెం కష్టమే కదా, ఇంకా వాళ్ళు ఎత్తుకుంటే మేము వెళ్ళడం, మేము ఎత్తుకున్నప్పుడు వాళ్ళు వెళ్ళడం, ఇక అట్లయితే జరిగింది. ఇంకా మంచిగా అయిపోయి మంచిగా అయితే అనిపించింది మొత్తానికి. ఇక ఇంకా వచ్చే వాళ్ళు వస్తూనే ఉన్నారు, వెళ్ళే వాళ్ళు వెళ్తూనే ఉన్నారు. ఇక బయటికి వెళ్తే మనకి ఇక ప్రసాద్ ఐమాక్స్ కనిపిస్తుంది. ప్రసాద్ ఐమాక్స్ ఇక చాలా ఫేమస్గా అందరికి తెలుసు కదా. నెక్స్ట్ ఇక మా ఇంటికి వెళ్ళేసినాం, మా మరిది వాళ్ళ ఇంటికి. అక్కడికి వెళ్ళేటప్పుడు పార్సల్ తీసుకెళ్ళినాం అనమాట. బిర్యానీ, చపాతీలు, పన్నీర్ కర్రీ, ఇంకా ప్లస్ థమ్స్అప్, ఇవన్నీ తింటూ చిల్ అయినాం అనమాట. మొత్తానికైతే మా సండే రోజు ఇట్లా గడిచిపోయింది. ఇంకా ఈ వీడియో పెట్టే వరకు ఆఫ్టర్నూన్ అవుతుందో ఈవినింగ్ అవుతుందో తెలియదు. మేమైతే మా డిన్నర్ చేస్తున్నాం, మీరు లంచ్ చేసిరా? ఇంకా వీడియోస్ ఎట్లున్నాయి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అట్లనే నా ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవ్వండి. ఇన్స్టాగ్రామ్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. Please do follow my videos and Instagram link.